Hi hi, good evening.
Good evening, teacher.
ఇప్పుడు రోజు భగవద్గీత మనం చదువుతున్నాం కదా, కొంతమంది అస్సలు చదవరు కదా, వారి కోసం ఒక గురువు గారు చిన్న ఇన్సిడెంట్ అనమాట.
Yes, teacher.
వాళ్ళ ఇంట్లో గురువుకిను ఒక వ్యాపారికి ఇంట్లో జరిగిన చిన్న కథ, నిజంగా జరిగినది మనం ఇప్పుడు చెప్పుకుందాం.
Okay teacher. Okay teacher.
ఒక వ్యాపారి ఉంటాడనమాట ఊర్లో. ఆ వ్యాపారి ఏం చేస్తాడు, బాగా ధనవంతుడు కదా, ఆయన ప్రతి పండుగకు ఒక గురువు గారిని ఇంటికి భోజనానికి పిలుస్తూ ఉంటాడనమాట. ప్రతి పండుగకు పిలిచి ఒకరోజు ఒక పండుగకు పిలిచినప్పుడు ఆయన హాల్లో కూర్చొని ఉంటే ఈయన వెళ్ళి వంట చేస్తూ ఉంటారు కదా, వాళ్ళంతా వంటింట్లో తయారు చేస్తారు. అయితే అక్కడ కొన్ని డబ్బులు పెట్టి ఉంటాయన్నమాట. గురుగారు ఆ డబ్బులు ఏమైనా అనేది తర్వాత చెప్తాను. ఇప్పుడు గురువుగారు ఆ రోజు భోజనం చేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ వ్యాపారి యొక్క అబ్బాయి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి, నాన్న నేను ఇక్కడ డబ్బులు పెట్టాను, మన ఇంటికి ఎవరు వచ్చి వెళ్ళిపోయారు, డబ్బులు ఏమైనా అంటాడు. గురువుగారు వచ్చారా భోజనానికి వెళ్ళిపోయారు, నువ్వు అంటే డబ్బులు గురుగారు తీసుకెళ్ళిపోయారనేసి అబ్బాయి అంటాడు. అంటే వాళ్ళ నాన్న అలా ఒప్పుకోరు, ఎందుకంటే గురువు కదా, గురువు వాళ్ళని పని చేయడు కదా, గురువు మీద నిందలు వేయొద్దు అనేసి వాళ్ళ అబ్బాయిని వాళ్ళ నాన్న తిట్టి ఊరుకుంచుతాడు. కానీ అబ్బాయికి ఏమనిపిస్తుంది, నా డబ్బులు పోయినాయి కదా, గురువు ఒక్కరే ఇంటికి వచ్చి వెళ్ళిపోయారు, గురువే తీసుకున్నారని మనసులోనే ఉండిపోయింది. ఇంకా వాళ్ళ నాన్నకి ఎదురు చెప్పకుండా ఉండిపోయాడు అనమాట. అవునా, ఎందుకు అంత డల్లుగా కూర్చున్నాం? అయితే మళ్ళీ ఇంకో పండుగ వచ్చింది. 6 నెలల తర్వాత ఇంకొక పండుగ వచ్చింది. మళ్ళీ పిలుస్తారు గురువు గారిని ఇంటికి. మళ్ళీ పిలిచినప్పుడు మళ్ళీ భోజనము తయారు చేస్తుంటే గురువుగారు ఉంటాడు. వాళ్ళ అబ్బాయి అక్కడే ఉండి అడుగుతాడనమాట, గురువుగారు గురుగారు మీరు ఏమనుకోకపోతే మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా నేను అని చెప్తాడనమాట. అంటే అడగండి అంటాడు. నేను లాస్ట్ టైం మీరు ఇంటికి వచ్చారు కదా, ఇంటికి వచ్చినప్పుడు డబ్బులు నిజంగానే ఉన్నాయి ఇక్కడ, ఆ డబ్బులు నేను అక్కడ పెట్టాను కదా, అవి లేవు, అవి ఏమైనాయో నాకు తెలుసుకోవాలని ఉంది అంటే గురువుగారు ఏడుస్తూ ఉంటాడంట. వాళ్ళ నాన్న కిచెన్లోకి వెళ్ళి వచ్చేసి, ఏమైందిరా నువ్వు ఏమడిగావు, గురువుగారిని అడగొద్దని చెప్పానా, మళ్ళీ ఎందుకు అడిగావు, అట్లా బదనం అవుతున్నాడు కదా గురువుగారు, అవమానిస్తారా అనేసి వాళ్ళ అబ్బాయి మళ్ళీ తిడతాడు వాళ్ళ నాన్న. తిడుతూ ఉన్నప్పుడు అందుకే ఎడవట్లేదు నాయన, నేను గురువు నేను డబ్బులు తీసుకున్నానని మీ అబ్బాయి నా మీద దొంగతనం పెట్టిండని ఏడవట్లేదు, మీరు ఆ సెల్ఫ్లో ఉన్న భగవద్గీత బుక్ తీయండి చెప్తాను అంటాడు. భగవద్గీత బుక్కులు తీస్తే ఏమైంది?
డబ్బులు దొరికాయి.
డబ్బులు ఎక్కడున్నాయి?
బుక్లో.
బుక్లో ఉన్నాయి. అంటే నేను భగవద్గీత బుక్ మీరు రోజు చదువుతారు కదా, చదివేటప్పుడు మీరు చూసుకుంటారులే, డబ్బులు ఫ్యాన్ గాలికి వెళ్ళిపోయి కింద పడిపోతున్నాయి, అవి ఎక్కడైనా పోతాయి అని చెప్పి నేను బుక్లో పెట్టి వెళ్ళాను. అంటే మీరు 6 నెలల వరకు ఇంకా భగవద్గీతని చదవలేదు అన్నమాట. అంటే దుమ్ము పట్టేసింది భగవద్గీత.
అయ్యో.
ఇంట్లో పెట్టుకుని లాభం ఏంటి? భగవద్గీతను పూజ చేయడానికి మనం ఇంట్లో పెట్టుకునేది
లేదు, చదవాలని పెట్టుకుంటాం.
చదివి ఏం చేయాలా?
మనల్ని జ్ఞానం ఇస్తుంది.
జ్ఞానం వచ్చిన తర్వాత దాన్ని
మనం ఎప్పుడైనా భయపడినప్పుడు అప్పుడు పాడితే మనకి
నిత్య జీవితంలో మనం దాంట్లో చెప్పిన దాన్ని ఆచరించాలి. ఏం చేయాలి?
అందులో దయ్యాలు వస్తే పాటలు పాడితే దేవుడు కాపాడుతాడు.
అందుకని భగవద్గీత చదివి ధైర్యంగా ఉంటే మనం దాన్ని మన నిత్య జీవితంలో ఆచరణలో పెట్టుకుంటే మనకు గీత గీత చదవండి,
గీత రాయండి, గీత గీత రాయండి, గీత మార్చుకోండి.
మార్చుకోండి. అవునా? గీత మార్చుకుందామా మనం అందరం మరి?
బాయ్ టీచర్, మార్చుకుందాం టీచర్.
గీత చదవండి, గీత మార్చుకోండి.
Bye teacher.